నమస్కారం, నేను చింతల మధుకృష్ణ, ప్రజాగొంతుక రిపోర్టర్ని. ఇప్పుడు మనం గోపాల్ నగర్లో నామినేషన్ వేసిన గిర గిరబైన సృజన గారితో ఉన్నాము. అయితే ఈ గ్రామంలో వీరు సర్పంచ్ గెలిచినాక చేయబోయే అభివృద్ధి కార్యక్రమాలు, గతంలో ఇక్కడ ఉన్న సమస్యల పరిష్కారానికి వాళ్ళ వారు గెలిచిన తర్వాత ఎలాంటి మార్గం చూపుతారన్న విషయంపై వారి మేనిఫెస్టో ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. నమస్కారం. గోపాల్ నగరం ప్రజలందరికీ నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ దయ సహాయ సహకారాలు అందరు అందించగలరని ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కారాలతోటి మీకు తెలియజేస్తున్నాను. నేను గోపాల్ నగర్ అభివృద్ధి కోసము నూతన గ్రామ పంచాయతీ లేదు మనకు. నా ప్ర ప్రణాళిక ప్రకారము నూతన గ్రామ పంచాయతీ ఆ గోపాల్ నగర్ అదేంది ఆంజనేయుల స్వామి గుడి నిర్మాణం కొరకు కృషి చేస్తాను. ఇంకొకటి మనకు బస్ స్టాండ్ కూడా లేదు. దానికోసము రెవెన్యూ అధికారకు సంబంధించిన వనరులు మనకు ఎక్కడ ఏ కోసానా కూడా మనకు లేవు. ప్రతి ఒక్కటి దాని గురించి మీ సహకారం అందిస్తే నేను గెలిచి దానికోసము కృషి చేస్తానని చెప్తున్నాను. మనకు జంగా బుడిగ జంగాల గురించి కూడా ప్రతి ఒక్కరూ వేరే బయట పోయి వనరులు లేక అందరూ బిజినెస్ చేసుకుంటారు. వాటి కోసం కూడా మీ సహాయం ఉంటే స్వయం సహాయక సంఘాల ద్వారా కూడా నేను ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. వాళ్ళందరూ నాకు సహాయం అందిస్తే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అన్ని వసతులు కల్పిస్తానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. అందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించగలరని ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తాను. మన గోపాల్ నగరు గ్రామంలో విద్యుత్ తీగల గురించి బాగా ఇబ్బంది జరుగుతుంది.
గోపాల్ నగర్.
దానికోసం ప్రభుత్వంతో పోరాడి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తీగలు తీయించే ప్రయత్నం చేస్తా. ప్రతి ఒక్క పద్మశాలి కానీ మన ముద్రా సంఘాలకు కానీ ప్రతి ఒక్కరికి నేను సహాయ సహకారాలు అందిస్తూ మీ జనాలతోటి ముందుంటానని ప్రార్థిస్తాను.